డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో మండల కేంద్రమైన రావులపాలెం రింగ్ రోడ్లో క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా మద్యం షాపులను ఎక్సైజ్ శాఖ అధికారులతో కలిసి కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కల్తీ మద్యం సమస్య జగన్ పాలనలో ప్రారంభమైన ప్రజాశాపం అని పేర్కొన్నారు. ప్రభుత్వం మద్యం వినియోగదారుల భద్రత కోసం తీసుకొచ్చిన సురక్ష యాప్ ద్వారా ఎవరైనా తాము కొనుగోలు చేసిన మద్యం బాటిల్ యొక్క నాణ్యతను చెక్ చేసుకోవచ్చని తెలిపారు. బాటిల్పై ఉన్న QR కోడ్ను స్కాన్ చేస్తే ఆ మద్యం ఎక్కడ తయారైంది, దాని వివరాలు మొత్తం తెలుస్తాయని ఆయన వివరించారు. స్వయంగా ఎమ్మెల్యే బండారు సత్యానందరావు బ్రాందీ షాప్లో బాటిల్ స్కాన్ చేసి ప్రజలకు వివరాలు చూపించారు. ప్రతి వినియోగదారుడు ఈ యాప్ను ఉపయోగించి సురక్షిత మద్యం వినియోగాన్ని అలవాటు చేసుకోవాలని సూచించారు. కూటమి ప్రభుత్వం కాలంలో నాణ్యమైన మద్యం లభ్యమవుతోందని తెలిపారు.
ఇది 5/9/2025 మొన్న తయారైంది, మొన్న సెప్టెంబర్ నెలలో. ఇది మన ఈస్ట్ గోదావరి ఎక్సైజ్ డిపో నుంచి వచ్చింది. ఇక ఇక్కడ షాపు యజమాని పేరు కూడా ఉంది, పడాల అశోక్ కుమార్ రెడ్డి గారు. ఇది తయారైంది ఎక్కడంటే United Spirits Limited, Pearl Distillery Private Limited. ఆ కంపెనీ పేరు కూడా వచ్చింది, ఎక్కడ తయారైంది ఇది అనేది. ఇది చాలా మెథడు. మద్యాలు కూడా ఏదైనా అలాంటివి ఉంటే కూడా దీనివల్ల వెల్లడైపోతాయి. ప్రజలందరూ చైతన్యం, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా దీని మీద అవగాహన కల్పిస్తారు. దానికోసం ఈ కార్యక్రమం రోజుని షాప్ని ఇక్కడ రావడం జరిగింది. ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. ఈ వాటి కాబట్టి ఇదంతా కూడా ఇది వరకు ఉండేదా? ఇప్పుడు ఇది వరకు ఉందా? ఇది పూర్వం ఉంది, కానీ ఇప్పుడు ఈ టెక్నాలజీని మనం చేశారు. ట్రేస్ చేయడం, ట్రాక్ చేయడం. ఐకానిక్ వైట్ అండి ఇది, ఈ కంపెనీ పేరు.
దొంగతనం చేస్తున్న పని.
అలాగే ప్రజలకి మద్యపానం ఆరోగ్యానికి హానికరం, మద్యం సేవించి వాహనం నడపరాదు.
అయిపోయిందండి మందపల్లి అయిపోయింది. షాప్ దగ్గరికి ఓపెన్ చేస్తాం.
ఇది కూడా కొద్ది గుర్తు చేస్తున్నారు ప్రజలకి ఆ సమయంలో గుర్తు. వాళ్ళకి పూర్తి వివరాలు, ధర కానీ, కంపెనీ కానీ, బ్రాండ్ కానీ, ఈ డీటెయిల్స్ అన్ని తెలుస్తున్న వల్ల వాళ్ళు మోసపోకుండా ఇది వారు తీసుకునేది అసలా నకిలీయా అనేది స్పష్టంగా ఈ సురక్ష యాప్లో ఈ యొక్క దీన్ని QR కోడ్ని స్కాన్ చేస్తే సెల్ ఫోన్లో వితిన్ సెకండ్లో QR code ఇలా డిస్ప్లే అవుతుంది సెల్ ఫోన్లో. అంచేత ఈ బాటిల్ మీద ఎవరైనా కరెక్ట్ కాదు అని అనుమానాలు ఉన్న ఎవరు కూడా ఎక్కువ అమ్ముతున్నా, ఒకవేళ అధిక ధరకల నకిలీ మద్యం ఒక ఎత్తు అయితే ధరలు కూడా ఇప్పుడు 220 రూపాయలు అమ్మవలసింది ఎక్కువ అమ్మారనుకోండి, కానీ ఇందులో ధర చూపిస్తుంది, ఆ ధరకే కొనుగోలు దానికి ఇప్పుడు టెక్నాలజీని ఉపయోగించుకుని ఈ యొక్క విధానాన్ని సురక్ష యాప్ని తీసుకురావడం జరిగింది. ఎందుకంటే వినియోగదారులందరూ కూడా సేఫ్టీ కోసం, కన్జ్యూమర్స్ వినియోగదారులు ఎవరూ కూడా నష్టపోకుండా ఉండడం కోసం ఈ విధానాన్ని తీసుకొచ్చింది. దీన్ని అందరూ కూడా మరి దాన్ని ఉపయోగించుకోవాలని, దీన్ని ఎవరూ మోసపోవడానికి అవకాశం లేకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. దీన్ని సద్వినియోగం చేసుకోమని, ఏ లోపాలు జరగకుండా ఉండాలని. ఎందుకంటే చాలా దుష్ప్రచారం, తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. అలవాటు కొద్దీ మాట్లాడేస్తున్నారు. ఇప్పుడు గతంలో చేసిన అలవాటు కొద్దీ మళ్ళీ ఇప్పుడు కూడా అదే విధమైన దోపిడీ జరుగుతుందేమో అనే విధానంలో మాట్లాడుతూ ఉన్నారు. వాటికి అడ్డుకట్టు వేయడం కోసమే ప్రభుత్వం దుష్ప్రచారాలు నమ్మవద్దు. గతంలో బ్రాండ్లు మీకు తెలుసు, గతంలో ఏ విధంగా ఆ ధరలు తెలుసు, గతంలో ఏం జరిగిందో ప్రభుత్వ దుకాణాల పేరుతో మీ ప్రజలందరికీ తెలుసు. అలాంటివి జరగకుండా ఏం చెప్పారు? స్కాన్ చేసి ఏం స్కాన్ చేయమన్నారు? QR సురక్ష యాప్. ఆ యాప్ మనం స్కాన్ చేయాలి. ఎవరు? వినియోగదారుడు. వినియోగదారుడు యాప్ని స్కాన్ చేస్తే ఆ యాప్లో ఏం కనిపిస్తుంది? దాని మీద ఉన్న సెల్ ఫోన్తో స్కాన్ చేస్తే దాని యొక్క ధర, ఆ కంపెనీ ఏం కంపెనీ, అది నకిలీ మద్యమా లేదా అక్రమ మద్యమా లేదా మన ప్రభుత్వ మద్యమేనా?
220 sir.
220 రూపాయలు మీరు అమ్ముతున్నారు. ఇప్పుడు సురక్ష యాప్లో దీన్ని స్కాన్ చేయండి. ఓకే, 180 ml. ML ఎంత ఇది?
అంతే సార్, 180 ml.
ఎక్కడ ఉంది ఎంఎల్? దీని మీద 180 ml పైన Batch number B202, batch number B2 ఎక్కడ B200 ఇదా?
అవును sir. అవును
స్థలము Brindavan marketing agencies, spy agro industries limited messrs. తయారీ చేసింది 17/9/2025, సెప్టెంబర్ 17 12:20 ఇది తయారైంది.
20.
డిపో పేరు ఇక్కడ ఈస్ట్ గోదావరి 093 ఎక్సైజ్ డిపో. విక్రేత పేరు ఈ షాప్ గల ఆయన పడాల అశోక్ కుమార్ రెడ్డిదేనా ఈ షాప్ ఇది?
అవును సార్.
ఓకే. ఇప్పుడు ఈ బాటిల్ వివరాలన్నీ కూడా ఈ బాటిల్.